Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. డైలీ ఒక నువ్వుల లడ్డు తినడం వలన కాల్షియం, ఐరన్ లోపం అనేది మనకి రాకుండా ఉంటుంది. అంత హెల్దీ అయిన రెసిపీ అండి నువ్వుల లడ్డు. చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు నువ్వులను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ నువ్వుల్ని వేయించుకోవాలి. నువ్వులు అనేవి చిటపట్లాడుతూ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ నువ్వులను చల్లారనివ్వాలి. ఇప్పుడు బెల్లం పాకం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు, కొద్ది వాటర్ వేసుకోవాలి బెల్లం కరగడం కోసం. అలాగే 2 కప్పులు నువ్వులు తీసుకున్నాం కాబట్టి అందుకోసం 1 కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ బాగా కలుపుకోవాలి. బెల్లం అయితే కంప్లీట్గా కరిగిపోయింది. ఇప్పుడు మరొకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి బెల్లం పాకం అనేది లడ్డూల కోసం ఎలా వచ్చిందో ఈ వీడియోలో కరెక్ట్గా చూపిస్తున్నాను. ఒక కప్లో కొద్ది వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్లో ఇలా ఆ పాకం అంతా వేసేటప్పుడు మనకి చేతికి పట్టుకోవడానికి ఇలా గట్టిగా ఉండాలి. ఈ విధంగా గట్టిగా పాకం తీసుకుంటే నువ్వుల లడ్డు అనేది ఎన్ని రోజులైనా పాడవకుండా చాలా బాగుంటుంది. ఇలా వచ్చాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులనైతే వేసుకొని కలుపుతూ ఉండాలి. మొత్తంగా బాగా కలుపుతూ ఉండాలి. 2 కప్పుల నువ్వులకి 1 కప్పు బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా మొత్తంగా బాగా కలుపుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకైతే ఈ నువ్వుల లడ్డు డైలీ ఇస్తే వాళ్ళలో కాల్షియం, ఐరన్ లోపం అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలిసాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఈ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకున్నప్పుడు వేడిగా ఉండేటప్పుడే మనము ఉండలుగా చేసుకోవాలి. చేతికి కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని వేడిగా ఉండేటప్పుడే మనకి నచ్చిన సైజులో ఉండలుగా చేసుకోవచ్చు. లేదా ప్లేట్లో వేసుకొని చక్కీల్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉండలుగా చుట్టుకున్నాను. చూడండి, ఇలా రౌండ్గా అయితే ఉండలు చుట్టుకున్నాను. చల్లగా అయితే మనకి షేప్ అనేది రాదు. వేడిగా ఉండేటప్పుడే కొంచెం కష్టమైనా సరే ఉండలుగా చుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉండలు అయితే చేసుకున్నాను. ఇవి చుట్టేలోపు కడాయిలో అయితే కొద్దిగా ఉండిపోయింది, ఇదైతే రావట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఒక టిప్ చెప్తాను. స్టవ్ వెలిగించి ఒక 2 సెకండ్స్ వరకు వేడి చేయిస్తే ఇందులో ఉండే బ్యాటర్ కూడా చూడండి ఎలా వచ్చేసింది వేడి చేయడం వలన. ఇప్పుడు వీటిని కూడా ఉండలుగా చేసుకున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన నువ్వుల లడ్డు అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.